రేపటి రోజున రాజన్న సిరిసిల్ల జిల్లా లోపల వేములవాడకి విచ్చేస్తున్న ముఖ్యమంత్రి పర్యటనలో భాగంగా ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన సెలవు దినంగా ప్రకటించడం జరిగింది. అలాగే ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన బస్సులను ఒక సభ సమావేశానికి కావచ్చు, అతని కావచ్చు, ప్రజలను తరలించడం కోసం కావచ్చు, ప్రైవేట్ స్కూళ్ళను బంద్ చేసి సెలవు దినంగా ప్రకటించి ప్రజలను తరలించడం కోసం విద్యాలయ చదువులను వాళ్ళ చదువులకు దూరం చేస్తూ ఈరోజు ముఖ్యమంత్రి సమావేశాన్ని తీసుకోవడం ఎంతవరకు సమంజసమో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు చెప్పాలి. ఈ ఈ యొక్క జిల్లాలో ఉన్న ప్రభుత్వ విప్ ఆసీన్ గారు చెప్పాలి. ఈ యొక్క జిల్లాలో విద్యా వ్యవస్థను నాశనం చేస్తున్నారు. ఈ DO DO కనుసరణ నడుస్తూ ఉంది. DO గారు ఏం చేస్తూ ఉన్నారు? మరి ఈ యొక్క ప్రైవేటు పాఠశాల వేసిన స్కూల్ బస్సులు ఒక సమావేశానికి వెళ్తూ ఉంటే జిల్లా D D O district transport district transport ఆఫీసర్కి కళ్ళకు కనిపిస్తలేదా? ఈ యొక్క DO గారికి కనిపిస్తలేదా? ఎందుకోసం మీరు మీరు అధికారులకు, ఈ యొక్క రాజకీయ నాయకులకు వారి యొక్క ప్రలోభాలకు కావచ్చు, వారి యొక్క మాటలు పట్టించుకొని మీరు ఎందుకు ఈరోజు విద్యాలయ చదువులు దూరం వేస్తున్నారని మేము సూటిగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే ఈ యొక్క ఏదైతే స్కూల్ బంద్ చేయడం కావచ్చు, స్కూల్ హాలిడే ఇచ్చి విద్యాలయం చదువు దూరేసే పని ఏదైతే చేస్తూ ఉన్నారో దీన్ని వెంటనే విరమించుకోవాలి. విరమించకుంటే రానున్న రోజుల్లో మేము తప్పకుండా ఈరోజు ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తూ ఉన్నాం. అలాగే జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో కనీస మౌలిక వసతులు, అనేక కళాశాల మౌలిక వసతులు, అనేక సమస్యలు నిలయగాలు ఉన్నాయి. ఈరోజు మన జిల్లాలో చూసుకుంటే జేఎన్ టూ క్యాంపస్ వచ్చింది. జేఎన్ టూ క్యాంపస్కి అసలు అక్కడ తరగతులు సరిపోక, హాస్టల్ లేక, మెస్ మెస్సులు లేక తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. జేఎన్ టూకు పక్కా బిల్డింగ్ ఏర్పాటు చేయాలి వెంటనే. అలాగే ఈ యొక్క జిల్లాలో ఉన్న ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలో కనీసం మౌలిక వసతులు ఏర్పాటు చేయాలి. జూనియర్ కళాశాలలో మౌలిక వసతులు ఏర్పాటు చేయాలి. ఈ జిల్లాలో అనేక సమస్యలు నిలయాలు ఉన్నాయి. ఆ సమస్యలు పరిష్కరించే దిశగా పనిచేయాలి. కానీ ఈరోజు మీరు విద్యాలను చదువు దూరం చేసే అయితే పని చేస్తూ ఉన్నారో దీన్ని మేము తప్పకుండా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మేము దీని విషయంలో పూర్తి స్థాయిలో ఉద్యమం చేస్తామని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.